మారుతున్న కాలం ఒక రకంగా యాంత్రిక జీవనం, ఒక రకంగా కంప్యూటర్ యుగం నడుస్తోంది. ఈ నేపథ్యంలో శారీరక వ్యాయామం అనేది తగ్గిపోతున్న నేపథ్యంలో ఊబకాయ రోగులు పెరిగిపోతున్నారు. శరీరంలో కొవ్వును గనక నియంత్రించలేకపోతే భవిష్యత్తులో ఇలాంటి వాళ్ళకి చాలా ప్రమాదం. ఇది మానవ జీవన శైలిని కూడా దెబ్బతీస్తోంది అనేది వైద్య నిపుణులు చెప్తున్నమాట. దీనికి సంబంధించి అంటే ప్రపంచ స్థూలకాయ దినోత్సవం సందర్భంగా కొంతమంది ప్రముఖులు, ఎండోక్రైనాలజిస్టులు కొన్ని కీలక సూచనలు అయితే చేస్తున్నారు ఊబకాయానికి సంబంధించి. అంటే ఊబకాయం అనేది కేవలం మనం అందంగా ఉండడానికో లేదంటే శరీర సౌందర్యానికి మాత్రమే కాదు ఊబకాయం తగ్గించుకోవడం అనేది. దీనివల్ల ప్రధానంగా వివిధ రకాల ఆరోగ్య సమస్యలు వస్తాయట. ఆరోగ్య సమస్యలను పెంచడానికి కూడా ఈ ఊబకాయం ప్రధానంగా దోహదపడుతోంది అనేది. అంటే ఊబకాయం వల్ల మానసిక ఆరోగ్యంపై కూడా ప్రతికూల ప్రభావం చూపుతుందట. అంటే మెంటల్గా అన్ఫిట్గా ఉంటారు. బాడీలో కొవ్వు పెరిగిపోతే ఊబకాయాన్ని అనేది పెంచేసుకుంటే శారీరక రుగ్మతలతో పాటు మానసికంగా కూడా ఎప్పుడూ ఒక స్థిర నిశ్చయంతో ఉండలేరట. అంటే మెంటల్గా ఒక అన్ఫిట్గా ఉంటారు. ఇదే చెప్తున్నారు. ప్రధానంగా ఇలాంటి వాళ్ళు పండ్లు, కూరగాయలు, చిరుధాన్యాలు మాత్రమే తీసుకోవాలి అనేది నిన్న చెప్పారు. అంటే ప్రపంచ స్థూలకాయ దినోత్సవం సందర్భంగా డైట్ అంటే ఈ మధ్యన కొవ్వు పెంచుకుంటున్న వాళ్ళల్లో ఒక డైట్తో మాత్రమే దాన్ని తగ్గించుకోగలగాలి, దాంతోపాటు శారీరక వ్యాయామం కూడా అవసరం అనేది వైద్యులు చేస్తున్న సూచన.